చిన్నిగాడైతే రైటింగ్లో ఎంత స్లో అయిందంటే అంత స్లో అయిండు. వామ్మోనే, ఈరోజు బాగా సర్ఫ్ షాంపూ వేసి రుద్దు రుద్దినా నిజంగా తెల్ల జుట్టు స్టార్ట్ అయిపోయింది. సో chai అయితే పెట్టినాం, chai తాగాలి. బియ్యం అన్నీ కూడా ఏరేసుకున్నా. వీళ్ళు తొందర home work వస్తే పైకి వెళ్దాం వెళ్దాం అంటారు. కొద్దిసేపు ఆడిపించుకొని అయితే వస్తా. పోయాను. ఆ ముఖం మీద గుల్లలు చూసుకో ఫస్ట్ ఎట్లయినాయో. చొప్పలాది కాదు, పోయాను chai. డాన్స్ చేస్తుండే ఇతను chai పెట్టినా అనేసరికి. పోయాను. ఎక్కువ మాట్లాడితే నీకు కూడా పోయాను, నీకు కూడా పోయాను ఎక్కువ మాట్లాడితే. పోయాను. మూసుకొని రాయి, ముఖం నిండా గుల్లలు చూడు ఎట్లయినాయి ఫస్ట్. స్కూల్ అందరూ అదే అడుగుతున్నారు, ఏంది వీడికి ముఖం అంతా గుల్లలు, వేడి గుల్లలు అని. Chai తాగుతాడు లొట్టెడు లొట్టెడు అని చెప్పాలి ఇప్పటి నుంచి. ఫస్ట్ రాయి, వద్దు తాగకూడదు, chai వద్దు. రాయమా రాయమా. బూస్ట్ వస్తలే, ఫస్ట్ రాయ్, home work రాయ్, ఫస్ట్ రాయ్. సుండు కొడుకులు రా నాయనా.
ఏం లేదు, ఎట్లా ఏం నాన్నే చూసుకుంటాను మొత్తం.
నువ్వే ఉంటావు పొద్దుటి సానం వీడియోలో, నిన్నే చూపిస్తా పొద్దుటి సానం. మీరు ఫస్ట్ home work రాయండి. ఇగో తమ్ముడు అయిపోయి చూడు, లాస్ట్లో ఉన్నాడు ఆడు. నువ్వు ఇంకొక home work కూడా కంప్లీట్ అయ్యలేదు. కంప్లీట్. ఉత్త బిస్కెట్లు తిను. నో chai, నేను ఇయ్యను, నాన్న ఇయ్యడు. ఆడు కూడా ఇయ్యం, ఉత్త బిస్కెట్లు అన్నైనా తినుర్రి. కొట్టినావా నాన్నని? కొట్టినందుకు ఇస్తలేవా నువ్వు? ఏ బంద్ చేయి.
తాగు, తాగు. గ్లాస్ తీసుకురా పో.
ఏమొద్దు, అట్లా అద్దుకొని తిను. ఏ అట్లా అద్దుకొని తిను.
పో, పో, గ్లాస్ తీసుకురా.
వద్దు వద్దు, ఆడంతా పో, బల్లీలు ఉన్నాయి పో. గ్లాసుల కాడనే పెద్ద బల్లి ఉంది పో. పెద్ద బల్లి ఇప్పుడే చూసిన నేను. ఉంది గ్లాసుల కాడ, నీ ఇష్టం పో. పట్టుకుంటది పో, పట్టుకుంటది పో. నువ్వు అయితే పట్టుకుంటది. గ్లాసుల కాడ పెద్ద బల్లి ఉంది, చూసిన నేను.
తీసుకురా పోరా.
వద్దు లడ్డు, పెద్ద బల్లి ఉంది, వద్దు, నీ ఇష్టం. నేనైతే ఇప్పుడే చూసిన.
మీ నాన్న పేరు చెప్పదు, పో.
నా పేరు చెప్పదు, బయటికి పోతుంది.
ఆ, నీ పేరు చెప్తే
అంటే
బలీలు నాన్న ఫ్రెండ్స్, నాన్న పేరు అయితే బయటికి పోతాయంట.
నా పేరు చెప్పి బయటికి పోతుంది.
ఈడ అద్దుకొని తినండి కావాలంటే. 10 గ్లాసులు చేస్తే మీరేం తోముతారా ఏమి?
బిస్కెట్ ఎక్కువైనా ఇలా.
biskets తినాలా పోవాలా, అర్థమైందా?
నాకే.
ఇంకా డబ్బాలు ఉన్నాయి చూడు, తీసుకో.
ఏడో వస్తాగా. ఉన్నాయి ఏంటి బిస్కెట్ కాదా తిను.
కింద పెట్టకు చిన్న, ఏ మూతి కింద పెట్టద్దు, మూత మీద వేసుకుంటాం.
ఇది పైకి పంపించలేకుండే, పైకి పంపిస్తే చేస్తా, పైకి పంపించలేకుంటే ఇదే పోస్తా అంతే.
ఏం రా నువ్వు నన్ను బెదిరిస్తున్నావారా రిటర్న్? రాయ్ రాయ్ మళ్ళా రాయ్, పోదాం రాయ్, డబ్బును రాయ్ మళ్ళా. ఏంది
చెప్పు, పంపిస్తావా పంపించవా?
పోదాం లేరా, రాయ్ రా మళ్ళా. మా విండుగాడు మస్తు మాట్లాడతాడు ఇట్లాంటివన్నీ. ఏ సైలెంట్ ఉండు. మస్తు మాట్లాడతాడు. పిల్లలిద్దరు బాగా మాట్లాడతారు. విన్నుగాడు ఇంకా ఎక్కువ మాట్లాడుతుంటాడు పెద్ద మనిషిలాగా. ఆ వీడియోస్ అన్ని రికార్డ్ చేద్దాం అనుకుంటా కానీ వాడు ఆడేసి ఉంటాడు ఆ టైం కల్లా. నేను ఫోన్ తీసి మళ్ళీ ఇట్లా వీడియో స్టార్ట్ చేసేలోపు వాడు అనేసి ఉంటాడు. మస్తు ముద్దు ముద్దుగా మస్తు మాట్లాడతాడు. home work లేట్ రాస్తుండు, నాకు కూడా పైకి ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే టైం వచ్చేసి 6:40 అవుతుంది. ఏం వద్దురా అని అంటే, నువ్వు పైకి పంపిస్తంటే నా home work రాస్తా, పంపినంటే రాయని ఈరోజు ఆ home work అంటున్నాడు. వాడు నాకు రిటర్న్ చెప్తున్నాడు చూడండి. లడ్డు నిజంగా టైం 6:45 అవుతుందిరా, అదొక home work అయిపోయిద్దాం, నెక్స్ట్ home work ఉంటే రేపు రాద్దు కానీ. రాయ్ దబ్బా దబ్బా రే, లేకపోతే రేపు పోదాం లే లడ్డు, నాకు పని ఉందమ్మా. నేను ఇంకా వీళ్ళ ఛానల్ అయితే ఇంకా వీడియోస్ ఎడిటింగే చేస్తలే. ఈ రోజుకి 3-4 రోజులు అయింది పెట్టు. ఇప్పుడు ఎడిటింగ్ చేసి పెడదామంటే వీళ్ళం పైకి వెళ్దాం అంటారు. మధ్యాహ్నం అంటే వేరే ఎడిటింగ్ చేసిండే.
నేను అప్పుడే వద్దు.
ఎన్నో వద్దుమా, తర్వాత పోదాం, రేపు పోదాంలే, రేపు ఎల్లుండి హాలిడేనే కదా.
అన్నమ్మ ఇప్పుడు అమ్మ కొట్టు, అమ్మ కొట్టు, అమ్మ కొట్టు, అమ్మ కొట్టు అంటున్నా.
home work వద్దంటే మరి home work రాయంటే ఆడుకుంటావా ఫస్ట్?
అందుకని అమ్మ కొడతా.
సరే అది ఒక్కటన్నా రాయిపో, ఒక 20 నిమిషాలు నువ్వు వయసు వద్దాం. బట్ నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు కానీ మీరు ఇంటర్లేరు. రాయి మళ్ళీ రాయి దెబ్బ దెబ్బన్నా. ఇంత బాగుంది కదా లడ్డు,
అవును, ఈరోజు అది ఎప్పుడు వేసినాం కదా.
సూపర్ ఉన్నాడు అసలుకి.
ఎన్ని కష్టాలు.
రోజు వస్తాడమ్మా.
అసలు లైవ్లో చూస్తుంటే నాకైతే సూపర్ కొడుతుంది.
కింద ఉన్న చందమామ అయితే పైన ఉండాలి కదా, సూర్యుడు అంటే కింద ఉండాలి.
నీ అన్నీ తెలుసు, పెద్ద మూతవారి.
అన్నీ తెలుసు మళ్ళా. నాకేమన్నా తెలుసు.
నీ అన్నీ తెలుసప్పా. మట్టిలో ఆడదు చిన్నోడా, నువ్వు చేతులు మట్టిలో పెట్టు. ఈ చెయ్యి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కిందికే నారా. లడ్డు, అటు స్కై చూడు, అక్కడ ఉంటుంటేనే కలర్లు మస్తు వస్తున్నాయి చూడండి అసలుకి. ఇక్కడ పింక్, గ్రే, బ్లూ. సూర్యుడు వెళ్ళిపోయిండు కిందికి.
అప్పుడే వెళ్ళిపోయినా.
ఏమైంది నోర్లు కుట్టూరు వచ్చి రాగానే? ఆ?
ఇంటికి రమ్మంటే ఆ?
రాయిరా, వీడైతే పైకి పోయి వచ్చినాక ఇంకొక home work ఉంది రాయి అంటే ఏమంటారు సగ చేస్తుండు. రాయి. జరగ కట్టేసుకున్నాను ఇట్లే.
ఒకటే కావాలి, ఒకటే.
ఎరా.
నాకు ఒకటే కావాలి.
జర.
నాకు ఒకటే. నాకు గుడ్డు.
క్రొకడైల్ కావాలా? ఆడ చెరువులో ఉంది చూడు, పోయి తెచ్చుకోపో. ఆడ చెరువులో ఉంది చూడు, పోయి తెచ్చుకో. పో, అన్నం పెట్టేసి వచ్చి ఈడ కూస్తున్నా మీ దగ్గర. ఏ, రాయిదే. కొంచెమే పెట్టిన, ఇప్పుడు పూర్తిగా పొంగిన కూడా పొంగుతాయి. చూడండి, Allah వస్తున్నప్పుడు dog's ఎట్లా అల్లుతున్నాయో. బంద్ చేయి, బంద్ చేయి. ఇక్కడ కొన్ని ఒర్లుతున్నాయి, అక్కడ కూడా కొన్ని ఒర్లుతున్నాయి అటు సైడ్. ఎవ్రీడే ఇట్లే ఉంటుంది, ఇట్లనే ఒర్లుతాయి మళ్ళీ పలికినప్పుడు. అండ్ అర్ధరాత్రుల పూట అయితే ఏడుస్తుంటాయి, ఒక్కోసారి పగలు కూడా ఏడుస్తుంటాయి. ఎందుకు అట్లా వేస్తే అర్థమే కాదు నాకైతే.